హాయ్ అండి. మావారి రిటైర్మెంట్ తర్వాత మా లైఫ్ ఎలా ఉంది అంటే, హడావిడి లేకుండా, క్యారియర్ కట్టాలి అనే హడావిడి లేకుండా మార్నింగ్ కొద్దిగా పీస్ఫుల్గా అయిపోతుంది. సో వంట అనేది తర్వాత చేసుకోవచ్చు. ముందుగా ఐదు గంటలకు లేచి ఎక్సర్సైజ్ చేసేసుకొని, ఆ తర్వాత స్నానం చేసుకొని, ముందుగా మా వారు వాకింగ్ నుంచి వచ్చేసరికి టీ అనేది రెడీ చేస్తున్నాను. టీ పెట్టేసి ఈరోజు మా వారికి రెగ్యులర్గా మసాలా టీ ఇస్తూ ఉంటాను. ఈరోజు రోజ్ పెటల్తో కూడా చేసి ఇవ్వమన్నారు. So rose petal masala powder కలిపేసి టీ చేస్తున్నాను. దానికోసము ఒక కప్పు పాలు తీసుకుంటాను, ఒక కప్పు నీళ్ళు తీసుకుంటాను. లాస్ట్ టైము మసాలా పొడిలోనండి ఎప్పుడూ చేసేలా కాకుండా ఈసారి జాజికాయతోటి చేశాను. సో ఆ మసాలా పొడి వేసి ఈరోజు రోజ్ పెటల్స్ వేసి టీ అనేది పెడుతున్నాను. దానికోసము రెండున్నర స్పూను టీ పొడి తీసుకుంటాను. ఎందుకంటే టీ పొడి తక్కువ అయిందనుకోండి, మరీ ఎక్కువగా మసాలా ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అలా కాకుండా మనకు టీ, మసాలా పౌడర్ అలాగే షుగర్ అన్నీ సమపాలల్లో చేసుకొని ఒక ఇరానీ టైప్ చాయ్ని ఇంట్లోనే తాగాలి అంటే మాత్రము ఈ కాంబినేషన్ తోటి ఇలాగ కొలతతోటి వేసుకోవాలి. సో మూడు స్పూన్లు షుగర్ వేసాను. ఇక మనము ఇరానీ స్టైల్ అంతా కాకపోయినా ఆ స్టైల్లో బాగా ఘాటుగా మసాలా టీ తాగాలి అంటే ఈ మసాలా పౌడర్ని ఇంట్లో చేసుకున్నది ఒక స్పూన్ వేసి ఒక అంగుళం అల్లం ముక్క కూడా వేసుకోవాలి. అప్పుడేనండి దీనికి స్ట్రాంగ్గా అనేది ఈ అల్లం ముక్కలు పడితేనే ఇరానీ చాయ్ లెవెల్లో వస్తుంది. సో చిన్న చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసేసుకొని ఇది మరిగేసరికి నేను ఇక మా వారు వాకింగ్ నుంచి వచ్చేసరికి దీపం పెట్టేసుకుంటాను. అందులోనూ ఈరోజు ఫ్రైడే కదా, సో తలస్నానం చేసేసుకొని దీపం పెట్టేస్తున్నాను. టీ పెట్టాను. సో మా వారు వచ్చేసరికి దీపం కూడా పెట్టేస్తే నాకు చాలా పెద్ద పని తప్పినట్లే. ఎంతైనానండి ఎక్సర్సైజ్ తర్వాత స్నానం చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, మైండ్తో పాటు మన బాడీ కూడా రిలాక్స్ అవుతుంది. సో మా వారు వచ్చేసరికి దీపం పెట్టేసి టీ కూడా ఇక రెడీగా అయ్యేలాగా ఉంచేసాను. ఈ మధ్యలో టీ కూడా అవుతూ ఉంటుంది. అదిగోనండి మా వారు ఆల్రెడీ వచ్చారు, టీ పెట్టావా అని అడిగారు. నేను సమాధానం కూడా ఇవ్వలేదు, ఎందుకంటే పూజలో ఉన్నప్పుడు నేను సమాధానం ఇవ్వను. నా పూజ అయ్యేంత వరకు నేను మాట్లాడను. అది తెలిసి కూడా మా వారు అడుగుతూనే ఉంటారు.
ఇక నేనేమీ చెయ్యలేను అందుకు. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత బాల్కనీలో తులసి కోటకు కూడానండి అగరబత్తి పెట్టేస్తాను. నా పూజ గది అనేది ఇలాగా ఉంటుంది. మీకు ఈ నా సింపుల్ పూజ మండపం నచ్చింది అనుకుంటున్నాను. చూశారు కదండి, నేను పూజ చేసుకుని వచ్చేసరికి టీ అనేది ఇలాగా కొద్దిగా మరిగి చిక్కపడింది. ఇక దీంట్లోకి మరింత రుచిగా ఉండటానికి నేను బాల్కనీలో ఉన్న లెమన్ గ్రాస్ని కట్ చేసుకొని ఫ్రెష్గా కట్ చేసి తీసుకొచ్చి వేస్తాను. దీంతో పాటు పుదీనా కూడా వేస్తానండి. ఆ పుదీనా ఈ లెమన్ గ్రాస్ మసాలా కలిపేసి టీ తాగామనుకోండి మార్నింగు చాలా హుషారుగా ఉంటుంది. ఎంత హుషారు అంటే ఆ రోజంతా టిఫిన్ తినకపోయినా మనం చాలా హుషారుగా పనులన్నీ చకచకా చేసుకునేంత ఎనర్జీ ఉంటుంది ఈ ఒక్క కప్పు టీ తోటి. సో పుదీనా కూడా వేసి మరొక ఐదు నిమిషాలు బాగా మరిగిచ్చేస్తాను సిమ్లోనే. ఇలాగ సిమ్లో మరిగించటం వల్ల వీటికి ఉన్నంత ఫ్లేవర్సు, మంచి స్మెల్ అనేది టీకి వస్తుంది. సో ఇక ఫైనల్గానండి చూసారు కదా, బాగా చిక్కపడింది టీ. ఈ ఈ చిక్కపడిన తరువాత రోజ్ పెటల్స్ వేసేసి జస్ట్ ఒకే ఒక మనకు అంటే మరగటం స్టార్ట్ అయిన వెంటనే ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అప్పుడు మనకు చాలా టేస్టీగా ఉంటుంది. సో స్టవ్ ఆఫ్ చేసేసాను. మా వారి కప్పు నా కప్పు కంటే కొద్దిగా పెద్దగా ఉంటుంది. ఇక రెండు కప్పుల్లోనూ అండి టీ వేసేసి లాస్ట్న మిగిలిన టీ మాత్రము అది ఇద్దరికీ సరిపోయేలాగా లాస్ట్న మిగిలినది స్పూన్ తోటి ప్రెస్ చేసేస్తాను. ఎందుకంటే ఆ లాస్ట్న ఉన్న దాంట్లోనే ఇంకా మరింత రుచి అనేది ఉంటుంది. సో ఎంతమంది ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, ఎవరున్నా ఈ పద్ధతి మాత్రం మానుకోనండి. అలాగా స్పూన్తో ప్రెస్ చేసిన ఆ లాస్ట్న వచ్చిన టీ చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇక ఏముంది, మావారు చెప్పాను కదా నేను పూజ చేసుకుంటూ ఉండంగానే వచ్చారు. వచ్చి అడిగారు టీ. నేను అన్నీ రెడీ చేసేసరికి ఆయన హాల్లోనండి కూర్చొని ఉంటారు కింద. నేను వెళ్తూ వెళ్తూ నా లవ్ బర్డ్స్ను, పెట్ బర్డ్స్ను ఒకసారి పలకరించి వెళ్తాను. మా వారు ఇంకా టీవీ పెట్టేసుకొని నా కోసం చైర్ రెడీ చేసి ఉంచుతారు. కిందే కూర్చుంటారు ఆయన. నేనేమో ఈ చైర్లో ఇలాగ కూర్చొని మా వారు ఒక అరగంట సేపు నా మూడు ఛానల్స్లోని షార్ట్స్లో ఉన్న మోరల్స్, డ్యాన్స్ అన్నీ చూస్తూ ఉంటారు. మధ్య మధ్యలో కామెంట్ చేస్తూ ఉంటారు. ఈ మధ్యలో టీవీలో కూడా పాటలు మోగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఓల్డ్ సాంగ్స్, ఒక్కొక్కసారి హిందీ సాంగ్స్, ఒక్కొక్కసారి లేటెస్ట్ మాస్ సాంగ్స్, అన్ని రకాల సాంగ్స్. చెప్పటం మర్చిపోయాను, ఎక్సర్సైజ్ చేసే టైంలో మాత్రం ఓంకారం అనేది కంపల్సరీ నేను పెట్టేస్తాను. ఓంకారం వింటూ ఎక్సర్సైజ్ చేయటం అంటే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది, ఇంకా ఎక్సర్సైజ్ చెయ్యాలి అన్నది అనిపిస్తూ ఉంటుంది. సో టీ తాగేసాము కదా, ఇక టీ తర్వాతనండి హడావుడి ఏమీ లేదు, నెమ్మదిగా వంట కూడా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత మా లైఫ్ ఇలాగా ప్రశాంతంగా గడిచిపోతుందనేసి అనుకుంటున్నాను. ఇకనండి కిచెన్లో వెళ్ళే వంట చేయటానికి ముందు కంపల్సరీ సెటాఫిల్ మాయిశ్చరైజ్ అనేది అప్లై చేసుకుంటాను. ఎందుకంటే ఈ వేడికి కానీ దేనికే కానండి పిగ్మెంటేషన్ తగ్గాలి అంటే కంపల్సరీ మనము కొన్ని ప్రొసీజర్ అనేది ఫాలో అవుతే కిచెన్లో ఉన్నా సరే, ఎండకు బట్టలు ఆరబెడుతున్నా, బయట తిరిగినా మనకు ఈ పిగ్మెంటేషన్ అనేది రాకుండా ఉండాలి, ఉన్న మచ్చలు పోవాలి అంటే కంపల్సరీ ముందుగా ఏదో ఒక మాయిశ్చరైజర్, నేను చెప్పాను కదా సెటాఫిల్ మాయిశ్చరైజర్ నేను దగ్గర దగ్గర సిక్స్ టు సెవెన్ మంత్స్ నుంచి వాడుతున్నాను. సో ముందుగా సెటాఫిల్ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసేసుకొని ఆ తర్వాత నాకు డాక్టర్ గారు ఇచ్చారండి. ఈ సెటాఫిల్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది అలా ఉంటాను. అలా ఉండటం వలన చర్మంలోకి బాగా ఇంకిపోతుంది. మొత్తము అప్లై చేసేసుకోవాలి. నెక్ పార్ట్, ఫేస్ అంతా డీప్గా వెళ్ళేంతవరకు అప్లై చేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ అనేది అలా ఉంటే మనకు మాయిశ్చరైజ్ బాగా ఇంకుతుంది చర్మంలో. ఆ తర్వాత నాకు డాక్టర్ గారు సన్స్పాట్ అనేది fifty five S P F fifty five ఇచ్చారు. సో ఇది చాలా అమేజింగ్ అనే చెప్పాలి అండి. ఈ సన్ స్క్రీన్ ఈ సన్ స్క్రీన్ను అప్లై చేస్తున్నప్పటి నుంచి నా బ్లాక్ స్పాట్స్ అన్నీ ఎక్కడికి పోయాయో నాకే తెలియట్లేదు. అస్సలకి ముడతలు పడిపోయి ఉన్నది ఫేస్ అంతా పిగ్మెంటేషన్ వలన డ్రై అయ్యి, సో ఆ ముడతల చర్మం కూడా పోయింది. అలాగే నాకు నా మొదటి చర్మము ఎంత స్మూత్గా ఉందో అది వచ్చింది. సో ఒక రెండు స్పూన్లంతా దగ్గర దగ్గర ఈ సన్ స్క్రీన్ అనేది అప్లై చేస్తాను. ఇది ఇప్పుడు నేను అప్లై చేసి మళ్ళీ దగ్గర దగ్గర నేను eleven o'clock twelve o'clock వరకు ఇక ఎలాంటి క్రీమ్స్ అప్లై చేయను. వంట చేసిన తర్వాత మాత్రం కంపల్సరీ మరొకసారి ముఖం కడుక్కొని సన్ స్క్రీన్, మాయిశ్చరైజర్ అనేది అప్లై చేస్తాను. సో ఇలాగ వంట గదిలోకి వెళ్ళే ముందు కంపల్సరీ మాయిశ్చరైజ్, సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకునే వెళ్తాను. ఎందువలనంటే వంట చేసేటప్పుడు ఆ వేడికి కూడా పిగ్మెంటేషన్ రావచ్చు. సో అది తగ్గించుకోవాలంటే ఇది ప్రొసీజర్ ఫాలో అవుతే మంచిది. ఆ తర్వాత నుండి ఇది వ్యాజ్లిన్ లిప్ లిప్కు అప్లై చేసుకోవటం వలనండి, ఇది కూడా చెప్తున్నాను, ఈ వ్యాజ్లిన్ వలన కూడానండి నా లిప్స్ నాకు పిగ్మెంటేషన్ వచ్చినాయి. సో అది కూడా డ్రైనెస్ తగ్గి ఈ లిప్ కేర్ అనేది, వాజ్లిన్ లిప్ కేర్ అనేది బాగా పనిచేస్తుంది. ఇక ఫైనల్గా నేను మా వారు ఏదో అడుగుతున్న దానికి సమాధానం చెప్తూనే కిచెన్లోకి వెళ్ళేటప్పుడు మాత్రము ఇలాగ తిలకం పెట్టుకుంటాను. ఆ తర్వాత మరొకసారి ముఖం కడిగిన తర్వాత మాత్రం స్టిక్కర్ పెట్టుకుంటాను. సో మా వారు అడుగుతున్న వాటికి సమాధానము, రిటైర్మెంట్ తర్వాత హడావిడి లేకుండా ఇలాగా నెమ్మదిగా తయారవుతూ వంట కూడా నెమ్మదిగా చేసుకుంటూ టిఫిన్ కూడా నెమ్మదిగా చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఈరోజు నేను చేసిన టిఫిన్ ఏంటి అన్నది మీతోటి చూపిస్తాను. చూసారా, మా వారు టీవీ చూసుకుంటూనే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ ఆయన చేశారు. నేనైతే ఉగ్గాని చేశానండి. ఆ ఉగ్గాని ఎలా చేశానన్నది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.